Welcome to Shobharani recipe. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కాకరకాయ కర్రీ మసాలా. కావాల్సిన పదార్థాలు: కాకరకాయ, ఉల్లిగడ్డ, చింతపండు, కరివేపాకు, చెక్క మసాలా కొద్దిగా, ఇలాచీలు, షాజీరా, లవంగాలు, కొద్దిగా మసాలా. మసాలా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఫ్రెష్గా కడుక్కున్న కాకరకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు. స్టవ్ వెలిగించుకోవాలి. వేసుకున్నాక కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యే లోపు ఇందాక మనం వేసిన కొబ్బరి మసాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి మసాలాని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వాటర్ వేసుకుని. కొద్దిగా కాకరకాయలు కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం వేసుకోవాల్సిన పదార్థాలు: కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కారం పొడి, ఉప్పు. మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చింతపండు రసం, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా ఉడకనిచ్చుకోవాలి. కాకరకాయ మసాలా కర్రీ రెడీ. రొట్టెతోటి, జొన్న రొట్టెతోనైనా, చపాతీతోనైనా, అన్నంతోనైనా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది.